స్టార్ మా ఛానల్లో కార్తీక దీపం సీరియల్ తర్వాత ఆ రేంజ్లో సూపర్ హిట్ అయిన సీరియల్ ఏదైనా ఉంది అంటే అది గుప్పెడంత మనసు అనే అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. రెండు వేల ఇరవైలో ప్రారంభమైన ఈ సీరియల్ తొలి వంద ఎపిసోడ్లకు కార్తీక దీపం దర్శకుడు కాపుగంటి రాజేంద్ర దర్శకత్వం వహించారు. ఆ తర్వాత అనిల్ ఆనంద్ మారారు. అతన్ని కూడా మార్చి కుమార్ పంతంకి దర్శకత్వ బాధ్యతలు అప్పగించారు. నాలుగేళ్ల పాటు ఒక వెయ్యి నూట అరవై ఎనిమిది ఎపిసోడ్లు ప్రసారమైన గుప్పెడంత మనసు సీరియల్ శనివారం నాటితో ముగిసింది. అయితే ఈ సీరియల్ అయిపోవడం చాలామంది ఫ్యాన్స్కి మాత్రం షాకింగే. ఎందుకంటే రిషి రీ ఎంట్రీ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్ పూర్వవైభవాన్ని అందుకుంది. సరికొత్త కథతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తరుణంలో ఎండ్ కార్డ్ వేయడానికి గ్యామ్ సీరియల్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇందులో నటించిన మనందరి రిషిదారులు ముఖేష్ గౌడ, రక్షా గౌడ సైతం ఎమోషనల్ అయ్యారు. స్టార్ మా పరివారం కార్యక్రమంలో గుప్పెడంత మనసు సీరియల్కి ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేయగా రిషి వసుధారులతో పాటు సీరియల్లో నటించిన నటీనటులంతా హాజరయ్యారు. ఈ సందర్భంగా గుప్పెడంత మనసు గ్రేట్ జర్నీ తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంది వసుధార. గుప్పెడంత మనసు సీరియల్ని గుండెల్లో పెట్టుకుని తెలుగు ఆడియన్స్ సమక్షంలో ఈ ఫేర్వెల్ పార్టీ జరగడం నాకు విశేషం. బాధ, సంతోషం, కామెడీ, రొమాన్స్ ఇలా మిక్స్ ఎమోషన్స్తో సాగింది గుప్పెడంత మనసు సీరియల్ ఫేర్వెల్ పార్టీ. రిషి వసుధారులు అయితే భలే క్యూట్గా కనిపించారు అనిపించారు. వసుధారని పొట్టి పొట్టి అంటూ భలే ఆట పట్టించారు రిషి. ఇక వసుధార అయితే ముఖేష్ గౌడని పులిహోర రాజా అంటూ ఇచ్చి పడేసింది. అందరితోనూ పులిహోర కలుపుతూ ఉంటాడంటూ భలే నవ్విందిలే. చివర్లో గుప్పెడంత మనసు సీరియల్ టీ షర్ట్స్ వేసుకున్న నటీనటులంతా ఆటోగ్రాఫ్లు ఇస్తూ ఎమోషనల్ అయిపోయారు. ఈ సందర్భంలో వసుధార అయితే కన్నీళ్లు పెట్టుకుంది. జగతిని పట్టుకుని ఏడ్చేసింది. నా ఫ్యామిలీని మిస్ అవుతున్నా, అవన్నీ గుర్తొస్తున్నాయంటూ ఏడుస్తూ రిషిని పట్టుకుని ఎమోషనల్ అయింది వసుధార. ఇక రిషి వసుధారలను గుండెలకు హత్తుకుని అందరికీ గుప్పెడంత మనసు సీరియల్ పేరు తెచ్చింది, నాకు మాత్రం లైఫే ఇచ్చింది. స్టార్ మాకు రుణపడి ఉంటాను. గత ఏడాది నా తండ్రి చనిపోయారు, ఆయనకు ఒక గౌరవం ఇచ్చింది స్టార్ మా. గుప్పెడంత మనసు నాకు బిగ్ సక్సెస్. ఫ్యాన్స్ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు. ఇదే తెలుగు వాళ్ళ గొప్పతనం. రక్షాను కూడా మిస్ అవుతున్నాను, ఈమె లక్కీ హీరోయిన్ నాకు లక్ ఇచ్చిందంటూ రక్షాగౌడ టీషర్ట్పై my lucky heroine అంటూ రాసి గుప్పెడంత మనసు తెలుగు సీరియల్ చరిత్రలో మిగిలిపోతుందని ఎమోషనల్ అయ్యారు ముఖేష్ గౌడ. సో ఇలా అయితే ముగిసింది. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రిషి సారు చాలా మంత్స్ తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు ఆటో డ్రైవర్గా. అలాంటప్పుడు ఒక ప్రోమో రిలీజ్ చేసింది మా టీవీ. అందులో వాళ్ళిద్దరికీ సంబంధించి ఒక సాంగ్ పెట్టింది. అది ఏదైనా మూవీలోదైతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మూవీలోది కాదు, అది మా టీవీ వాళ్ళే రిషి వసు కోసం క్రియేట్ చేశారు అంటే కనుక ఆ విషయాన్ని కూడా నాకు కామెంట్ చేయండి. సాంగ్ అయితే చాలా బాగుంది, బ్రెయిన్లోంచి వెళ్ళట్లేదు, అందుకే ఈ విషయం చెప్తున్నాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.